మా నాన్న ఏం చెప్తాడు తెలుసా, నాకు సంబంధం లేదు, బండి తీసుకున్నా బండి కిస్తీ కట్టుకుని నాకు సంబంధం లేదు. నేను ఇప్పటికి మూడు కిస్తీలు అవుతాను దాన్ని. వాళ్ళు ఫోన్ చేసి బండి ఎప్పుడు బండి ఇస్తావు డబ్బులు ఇస్తావు అంటున్నారు. రెండో మాట అనట్లేదు. బండా డబ్బులా, బండా డబ్బులా.
సరిపోయింది అక్కడ, అక్కడ సరిపోతాయి అన్నీ.
భూమి
ఉంచాలి, పైకి వెళ్ళింది కదా. ఇప్పుడు వేణు వాళ్ళతో గోపి సార్కి అప్పుడు జైలు పోస్ట్ వచ్చింది అన్నారే,
వెళ్ళారు కానీ సార్ పాపం స్తంభం ఎక్కలేదు,
స్తంభం ఎక్కలేదు.
పోలోనా పోలేనా?
స్తంభం ఎక్కలేదు.
పోల్ విజయవాడ
విజయవాడ ఒంగోలు కాదా?
సిపిడిసిఎల్,
ఒంగోలు కాదా?
ఒంగోలు కాదు, విజయవాడలో పోల్ క్లైంబింగ్ పిలిచారు.
శారదా డిస్టిక్ కదా,
నల్లగ భవానీ.
గుంటూరు కల్లా?
గుంటూరు కల్లా.
అప్పుడు సిపిడిసిఎల్ కింద తొంభై పోస్టులు ఏం పడ్డాయి అప్పుడు.
అదే అదే అప్పుడే.
పోల్ ఎక్కి దిగితే సెట్ లైఫ్, ప్రాక్టీస్ లేదు, పోయింది అప్పుడు.
ఆ రోజు వర్షాలు కదా పైపెచ్చు.
వర్షాలు అప్పుడేం లేదులే, వర్షాలు సరిగా ప్రాక్టీస్ లేదు, ఈ శరీరం బాగా లావైపోయి మనిషి ఎక్కలేకపోయా.
ఐదు ఒకటా? అంతేగా మరి.
ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళి ఒక పది రోజులు ట్రైనింగ్ తీసుకున్నా, అయినా వల్లకాదు. నన్నం తిరుపతి అని స్తంభాలు అవి ఎక్కేశాడు బాగా కుర్రోడు.
రేపు మన కాలేజీలో ఒక స్తంభం వేయిద్దాం సార్ చిన్నగా, ఏ గారిని అడిగి.
వేయించుకోవచ్చు. ఎయిట్ మీటర్ పోలే ఒకటి వేయించుకుంటే నైన్ పాయింట్ ఎక్కలేరు కానీ అది వచ్చింది, అదే వచ్చింది కానీ హైట్ అయితే
ఎయిట్ మీటర్ పోలో వేస్తుంది చాలు.
ఇప్పుడు మనం అడిగితే ముందు పిల్లల్ని కాలేజీకి రమ్మని ఉంటాడు ఆయన.
ఏ పరమేష్ గారు చెప్పు కొంచెం, ఎల్లయ్య గారితో చెప్పు.
ఎల్లగారితో నేనేం చెప్పేది, మీరు మీరు డిపార్ట్మెంట్గా మీరు చెప్పాలి.
వెళ్తూ ఉంటావు అప్పుడప్పుడు. నేను చెప్తాను, నేను నేను కూడా ఏ గారితో చెప్తాను, నువ్వు నువ్వు కూడా చెప్పు చెప్పేది.
మూడోది ఇదే కిందదా అన్నిటికన్నా నూటల పైది ఇది. రెండుది. ఈ కమ్మకి ఇటు వెనక్కి ఇస్తే సరిపోయేది, నువ్వు అడిగండి చెప్పితే
తీసుకోమని తీసుకున్నావా వెనక్కి?
దానికి ఇటు వెనకలాగు పైకొండ వచ్చేవాడు కాదు. అది ఇట్లాగా ఒకసారి అవన్నీ వెనక్కి చూడు.
ఇదిగో మూడోది ఇది. మూడోది.
ఇప్పుడు ఈ మీటర్ పెట్టి ఏందిరా ఉపయోగం?
ఆవతలకేనమ్మా, తగిలిద్ది.
అన్నా హలో ఇచ్చాం అన్నా. రాలేదు. సరే అన్న. మాట్లాడే అన్న, ప్రజెంట్ మా ఐటీఐ కాలేజ్ ఒకటి ఉంటే నేను జరుగుతున్నా అన్న. బండి మా దగ్గర. సరే అన్న. సరే అన్న. సరే
రెండోది ఇది.
బయట నుంచి అయిపోయావా?
చూడండి.
పెద్ద పొడుగు కాదా?
ఇదే కొద్దిగా వెళ్ళమ్మా.
మరి వెళ్ళిపోయింది బయట కదలే. పొడుగున్నా కిందకు వచ్చేది ఉండిపోద్ది, పొడుగు ఉండకూడదు.
ఎక్కడున్నా?